Welcome to DNR Academy. APPSC syllabus కోసం, I mean group 1 syllabus కోసం ఈ 2 డేస్లో 3 డేస్లో వచ్చినటువంటి చేంజెస్ అనేవి ఇప్పుడు మనకి రాలేదు. ఎందుకంటే ఒక 2 డేస్ బిఫోర్ ఒక సిలబస్ ఇది అని చెప్పి సోషల్ మీడియా సర్క్యులేట్ అయింది. బట్ ప్రజెంట్ ఏంటంటే సిలబస్ మా ఇది కూడా ఫైనల్ సిలబస్ అని చెప్పి ఇంకొక న్యూస్, I mean social మీడియాలో ఒక డాక్యుమెంట్ అయితే సర్క్యులేట్ అవుతుంది. సో చాలా మంది కన్ఫర్మ్గా చెప్తుంది ఏంటంటే ఇప్పుడు ఏదైతే చెప్తున్నామో ఇదే ఒక గ్రూప్ 1 ఫైనల్ సిలబస్ అని చెప్పి. సో ఇంతకు ముందు సిలబస్ కూడా ఏముందో ఒకసారి చెక్ చేయాలని డిస్క్రిప్షన్లో ప్రీవియస్గా ఒక వీడియో చేయడం జరిగింది. సో మీరు ఆ వీడియోలు చూడొచ్చు, సిలబస్ ఏంటి, ఎలా చేంజ్ అవుతుంది అనేది. సో మీరు ఫస్ట్ డైరెక్ట్ వీడియోలోకి వెళ్దాం మనం. మీరు చూసుకుంటే ప్రిలిమ్స్ అనేది మనకి సేమ్ ఎక్కడ మా ప్రిలిమ్స్ అయితే పక్కా 150 మార్క్స్కే ఉంటుంది. History 20, polity 20, economy 20, world geography, S అంటే 20 మార్క్స్ ఉంటుంది. And current events of regional national importance కూడా 20 మార్క్స్ ఉంటుంది. General mental level 20 marks, data interpretation కూడా 20 మార్క్స్కే ఉంటుంది. సో మీరు చూసుకుంటే మెయిన్ సిలబస్ చూద్దాం. మెయిన్ సిలబస్లో తెలుగు అండ్ ఇంగ్లీష్ ఇంతకు ముందు ఏంటంటే 150 150 ఉండేది. ఇప్పుడు ఏంటంటే మనకి అది 75 75 మార్క్స్కి అయితే రావడం జరిగింది. ఓకేనా? బట్ జనరల్ ఎస్సే మీరు చూసుకుంటే జనరల్ ఎస్సే 150. బట్ ఇక్కడ చూసుకుంటే మీరు history and geography of Andhra Pradesh కంప్లీట్గా రీజనల్ బేస్డ్ పైన ఇచ్చాడు. ఇంతకుముందు మనకి ఇక్కడ మనకి ఇండియన్ హిస్టరీ అని ఉండేది, బట్ ఇప్పుడు మనకి ఇక్కడ ఓన్లీ హిస్టరీ వరకు వచ్చింది. ఇక్కడ polity, constitution, governance 150 marks, economic development of India and AP 150 marks, science and technology 150 marks ఉంది. బట్ here ఏంటంటే మనకి మెయిన్ ఇష్యూ ప్రిలిమ్స్ 150 మార్క్స్ ఉంటుంది. బట్ ఇంతకు ముందు చూస్తే మీరు ప్రిలిమ్స్ అనేది చాలా వెయిట్, అది కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు మీరు చూసుకుంటే ఇది పేపర్లో ఇంతకు ముందు ఏంటంటే మనకి 120 120 ప్రిలిమ్స్ ఉండేది. బట్ ఏంటంటే అది మనకి 150 మార్క్స్ తెచ్చారు. Current affairs, history, world geography, society, mental ability total కలిపి 150 మార్క్స్, జనరల్ సైన్స్ ఇవన్నీ కలిపి 150 మార్క్స్ వచ్చింది. బట్ ఇప్పుడు మాత్రం అట్లా కాదు. కరెంట్ అఫైర్స్ 20 ఇవన్నీ 20 20 20 చేసేసి లాస్ట్లో మనకి డేటా ఇంటర్ప్రిటేషన్ కూడా ఒకటి యాడ్ చేశాడు. ఓకే, దాని మెయిన్స్ చూసుకుంటే మనకి మెయిన్స్లో మనకి ఏపీ హిస్టరీ సిలబస్ ఉండేది. బట్ ఇక్కడ మనకి అట్లా కాదు. AP history and Indian history కలిపి ఒక కంప్లీట్ ఒక సిలబస్ తీసుకొచ్చాడు. ఎస్ఏ, పాలిటీ, ఎకానమీ, ఎన్విరాన్మెంట్, అది మీన్ ఎస్ఏ అండ్ ఎన్విరాన్మెంట్ కలిపి సేమ్ యాస్టీజ్గా ఉన్నాయి. బట్ ఇండియన్ హిస్టరీ వెయిటేజ్ తగ్గించి అండ్ ఏపీ హిస్టరీ అండ్ మనకి ఎకానమీ, I mean AP జోగ్రఫీకి weightage పెంచాడు. బట్ అంతకుముందు పేపర్ చూసుకుంటే మనకి ఎక్కువ ఐఆర్ యాడ్ అయింది, మనకి లా అండ్ ఎథిక్స్ ఆల్రెడీ ఉన్నదే. దీనిలో చూసుకుంటే మనకి దీనిలో కూడా బైఫర్కేషన్ టాపిక్ లేదు. అంటే ఈ 2 సిలబస్లు చూసుకుంటే ఏపీ బైఫర్కేషన్ టాపిక్ కూడా అయితే దీనిలో లేదు.
సో ఈ రకంగా మనకైతే సిలబస్ చేంజ్ చేయడం జరిగింది. మెయిన్గా ఈ సిలబస్ కనుక కన్ఫర్మ్ అయితే హిస్టరీ జోగ్రఫీకి అనేది ఎక్కువ వెయిటేజ్ ఇచ్చారు. I mean AP Indian history తీశారు, దీనిలో సొసైటీ లేదు, ఐఆర్ లేదు, దీనిలో చూసుకుంటే ఇండియన్ హిస్టరీ లేదు, బైఫర్కేషన్ కూడా లేదు. But as compare to my opinion ఏంటంటే ఈ యొక్క ప్రపోజ్డ్ ప్యాటర్న్ కంటే ఇంతకు ముందు ఒక 2 డేస్ బిఫోర్ ఒక ప్రపోజ్డ్ ప్యాటర్న్ వచ్చింది. That's good. ఎందుకంటే గ్రూప్ 2 ప్రిలిమ్స్కి, గ్రూప్ 2 మెయిన్ సారీ గ్రూప్ 2 ప్రిలిమ్స్కి గ్రూప్ 1 ప్రిలిమ్స్ కూడా ఒకటే సిలబస్. సిలబస్ అయితే చేంజ్ అవ్వలేదు. బట్ ఇలా వచ్చేసరికి మాత్రం దీనిలో కంప్లీట్గా సమ్ అడిషనల్గా డేటా నోటేషన్ కూడా యాడ్ అయింది. అండ్ వెయిటేజ్ తగ్గిపోయింది వేరే వాటిలో కూడా. అంటే కంప్లీట్గా ఒక 240 మార్క్స్ని 150 మార్క్స్ ఇంక్లూడ్ చేశారు. అండ్ మెయిన్స్లో కూడా వేరే సబ్జెక్ట్స్ చూసుకుంటే ఐఆర్ లేదు, సొసైటీకి వాళ్ళ వెయిటేజ్ ఇచ్చారు. సో దీనిలో కూడా వెయిటేజ్ తగ్గించి కూడా అయితే ఇవ్వడం జరిగింది. సో ఇంకోటి ఏంటంటే తెలుగు ఆస్పిరెంట్స్ కూడా కొంచెం మెటీరియల్ దొరకడం కష్టం కాబట్టి అంతకుముందు ఒక సిలబస్ సర్క్యులేట్ అయింది ప్రీవియస్ గవర్నమెంట్లో, ఒక ఆబ్జెక్ట్ పేపర్ అంటే హిస్టరీ ఎస్ఏ డిస్క్రిప్టివ్, హిస్టరీకి ఉండి సైన్స్ అండ్ టెక్నాలజీకి ఆబ్జెక్టివ్ ఉంటూ అండ్ పాలిటీ అండ్ ఎకానమీకి వచ్చి డిస్క్రిప్టివ్ పెట్టారనమాట. అంటే ఇది డిస్క్రిప్టివ్, ఇది డిస్క్రిప్టివ్, ఇది డిస్క్రిప్టివ్, సారీ ఇది objective, descriptive, descriptive, this is objective. So ఇట్లా ఉండడం వల్ల తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ గ్రూప్ 2 ప్రిపేర్ అయ్యే చాలా బెనిఫిట్ ఉండేది. బట్ గవర్నమెంట్ అందరం జస్టిస్ చేయాలనే ఉద్దేశం ఉంటే నిన్న సిలబస్ కానీ అంతకుముందు పాత గవర్నమెంట్ సిలబస్ కానీ యాక్సెప్ట్ చేస్తే చాలామంది గ్రూప్ 2 అండ్ ఆస్పిరెంట్స్కి, తెలుగు ఆస్పిరెంట్స్ కూడా చాలా బెనిఫిట్ అయినట్టు ఉంటుంది. సో ఇదండి video. Thank you all for watching this video. ఈ వీడియో మీకు నచ్చిందంటే ఈ వీడియో లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన DNR Academy YouTube channel subscribe చేయండి. Thank you. Any doubts, మీకు ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Will try to clarify. Thank you.